మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమం జరిగింది. పలు గ్రామాలకు చెందిన వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యేలు రోహిత్రావు మాట్లాడుతూ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు ఆగమైపోయారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో సీసీ రోడ్లు మొదలగు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. మెదక్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని సూచించారు.
కష్టాలు, మీ అందరి సమస్యలు కూడా తీర్చే బాధ్యత, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇప్పటికి ఏం అయ్యేది లేదు, ఏం ఆగం లేదు, ఇంకా చాలా సమయం ఉన్నది. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, మీ ఇంట్లో ఒక తమ్ముళ్ళలాగా మరి నేను పనిచేస్తా, మీ అందరి కష్టాలు కూడా తీర్చే విధంగా, అభివృద్ధి చేసే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు కాబట్టి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి ముగి పార్టీ తరఫున ప్రచారం చేసి అందరూ కూడా చెయ్యి గుర్తుకు ఓటేసే విధంగా మనం అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఇక ఇంకో పార్టీ ఏమో మీకు తెలుసు, ఇవాళ ఏమనంటే నాలుగు వందల సీట్లు ఇది అది అంటుర్రు. ఆ నాలుగు వందల సీట్లు ఎందుకంటారో తెలుసా? ఆ నాలుగు వందల సీట్లు వస్తంట మన బడుగు బలహీన వర్గాలకు, మన దళితులకు ఇచ్చే రిజర్వేషన్ పనిచేసే ఒక ప్రయత్నం ఈ పార్టీ చేస్తా ఉన్నది. కాబట్టి మనకెవరు పోటీ కాదు, మనకు మనమే పోటీ, చెయ్యి గుర్తే మనకు పోటీ. కాబట్టి మనం చెయ్యి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతా ఉన్నా. కాబట్టి మనం మాటలు తక్కువ.